కే టి ఆర్ కు అరెస్ట్ భయం. ఇక్కడ ఉన్నటువంటి దిశలో ఉన్నటువంటి ప్రధాన వార్త. ఇక పాపం చూడు, ఇక్కడ పాపం అదే ఎవరి దగ్గర చదివింది, ఆరుగురు భక్తులు మృతి. ఎంత ఘోరం చూడండి. పలువురు పరిస్థితి సీరియస్. వైకుంఠ ద్వారక దర్శనం, టోకెన్ల జాలలో తొక్కిసలాట, తిరుపతిలో తీవ్ర విషాదం. టీటీడీ వైఫల్యంపై భక్తుల ఆగ్రహం, సంతాపం తెలిపిన పిఎం మోడీ. పిఎం కూడా అక్కడ ఉన్నాడు. పిఎం ఎక్కడ ఉన్నాడు? ఏపీలో ఉన్నాడు. నరేంద్ర మోడీ ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. పిఎం కూడా అక్కడే ఉన్నాడు. ఇవాళ మరి వాళ్ళ మీద చర్యలు ఉంటాయా ఉండాలని ఇక చూడాలి, ఇక రాష్ట్ర ప్రభుత్వం చూడాలి ఇక ఎట్లుంటుందో. ఎంత బాధాకరం చూడు పాపం, ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ఆరుగురు ప్రాణాలు పోయినాయి. ఎందుకోసం వచ్చేయాలంటే దేవుడు ఏమిస్తారమ్మా, దేవుడు అక్కడ దగ్గరకు వచ్చిన దేవుడు నీకు ఏమైనా ఇచ్చిండు, నీ ప్రాణాన్ని తీసుకున్నాడు దేవుడు. దీన్ని కూడా దాన్ని హైలైట్ తీసుకుంటారు. కే టి ఆర్ కు అరెస్ట్ భయం, బయటకు మాత్రం గాంభీర్యం, సన్నిహితుల వద్ద ఆందోళన, అనవసర విషయాలకు చికాకు, పరుష పదజాలంతో శాపనార్థాలు, తప్పంతా ఆయనదే అంటున్న గులాబీ లీడర్లు, పొంతనలేని స్టేట్మెంట్స్ ఎందుకని అసహనం, నందినగర్లో ఆయనతో పాటే తల్లి సోదరి సన్నిహితులు. Revanth revenge CM KTR, Revanth revenge తీసుకున్నటువంటి సీఎం కేటీఆర్ అంటున్నాడు. ఫార్ములా ఈకార్ రేస్ కేసులో A1గా ఉన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కే టి ఆర్ కు అరెస్టు భయం పట్టుకున్నదని ఆయన సన్నిహితుల మధ్య చర్చ జరుగుతున్నది. బయటకు గాంభీర్యంగా కనిపిస్తున్న ఇంటర్నల్ మీటింగ్స్లో మాత్రం తీవ్ర ఆందోళనకు గురవుతున్నట్టు టాక్. ఫార్ములా ఈకార్ రేస్ కేసులో ఏసీబీ నోటీసులు ఇచ్చినప్పటి నుంచి ఆయన మాట తీరు పూర్తిగా మారిందని, అవసరం లేని విషయాలు సైతం కోపం తెచ్చుకుంటున్నారని గులాబీ లీడర్లో చర్చ నడుస్తున్నది. నోటీసుల తర్వాత మారిన తీరు, కొన్ని రోజులుగా కేటీఆర్ తీరును దగ్గరగా ఉండి గమనిస్తున్న లీడర్ల సైతం అన్నకు అరెస్టు భయం పట్టుకుందని గుసగుసలు పెట్టుకుంటున్నారు. కేసు విషయంపై ఆయన రెగ్యులర్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న ఆ సమయంలో ఆయన చేస్తున్న కామెంట్స్కు, ఇంటర్నల్ మీటింగ్స్కు వ్యవహరించే తీరుకు అసలు పోలిక ఉండడం లేదని కేటీఆర్ సన్నిహితులు గుసగుసలాడుతున్నారు. ఏసీబీ నోటీసు ఇచ్చినప్పటి నుంచి ఆయన అనుసరిస్తున్న తీరును చూసి సన్నిహిత లీడర్లు సైతం ఆశ్చర్యపోతున్నారు. గతం కన్నా భిన్నంగా వ్యవహరిస్తున్నారని, ఎప్పుడు జాలీగా మాట్లాడే ఆయన 4-5 రోజులుగా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని మాట్లాడుకుంటున్నారు. అరెస్ట్ చేస్తున్న భయంతో పాటు ఎంతకాలం జైల్లో ఉండాల్సి ఉంటుందని టెన్షన్ కేటీఆర్లో స్పష్టంగా కనిపిస్తుందన్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఒక దిక్కు కేటీఆర్కు ఉన్న భయం ఏ విధంగా ఉంది, ఒక పక్కన ఆయన దగ్గరుండి చూసేటువంటి సన్నిహితులు, ఆయన దగ్గర ఉండేటువంటి సన్నిహితులు వాళ్ళందరూ కూడా ఆందోళనకు గురయ్యే నేపథ్యం ఉంది. ఎందుకోసం అంటే ఏసీబీ ఎప్పుడైతే నోటీసులు ఇచ్చిందో, ఎప్పుడైతే ఆ నోటీసులు ఇచ్చినటువంటి సందర్భంలో, ఎప్పుడైతే ఆయన కోర్టుకు వచ్చిన సందర్భాలు ఉన్నాయో ఆ సందర్భాన్ని చూసుకున్న తర్వాత ఆయనకు ఒక భయం మొదలైంది. ఏదైతే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో జైలుకు పోయినటువంటి జీవితం ఏదైతుందో అదే తరహాలో కేటీఆర్ను కూడా ఏదో ఒక కేసులో జైలుకు పంపాలన్న నేపథ్యంతోనే ఇవాళ ఫార్ములా ఈకేఆర్ రేస్ని తీసుకొచ్చి ఇవాళ ఆయన మీద ఇష్టానుసారంగా కేసులు పెట్టి, ఏసీబీ కేసులు పెట్టి ఆయన జైలుకు పంపించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇవాళ ఉన్నటువంటి ప్రధాన వార్త. ఇలా కేటీఆర్ జైలుకు పోతారంటే తప్పకుండా పోవచ్చు. ఇలా కవిత విషయాలు కూడా జైలుకు పోతుంది, లిక్కర్ విషయాలకు జైలుకు పోతుందా పోతలేదా అని 6 నెలలు చేసేళ్ళు. 6 నెలలు చేసేలోపే బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా ఓడిపోవడానికి జరిగింది. ఇలా ఉన్నటువంటి సంవత్సరం గడిచినటువంటి కాంగ్రెస్ పరిపాలన, కేటీఆర్ను అరెస్ట్గా ఇప్పుడు చేస్తారా, ఇంకా సంక్రాంతి పండుగ తర్వాత చేస్తారా అన్నటువంటి సందర్భాలు కూడా కోకల్లో ఉన్నటువంటి ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం. ఇది ఉన్నటువంటి వార్త.